అవును, నాకు ఎప్పటి నుంచినో ఒక డౌట్ ఉంది. మనిషిని సృష్టించిన భగవంతుడు గొప్పోడా, మర మనిషిని సృష్టించిన మనిషి గొప్పోడా? ఈ డౌట్ ఎప్పటి నుంచినో నాకు ఉంది. కానీ నేనేమనుకుంటున్నానంటే మనిషే గొప్పోడు అనుకుంటున్నా. ఎలాగంటే కొన్ని పాయింట్స్ చెప్తాను వినండి. భగవంతుడు అందమైన ప్రకృతిని సృష్టించాడు. చెట్లు, గాలి, తిండి, నీరు, నదులు ఇవన్నీ భగవంతుడు సృష్టించాడు. కానీ మనిషి నీళ్లను కలుషితం చేసేస్తాడు. అందులోనే చెత్త చెదారం వేసేస్తాడు, అందులోనే ఇది పోస్తాడు. నదుల్ని, పవిత్రమైన గంగా, యమున, గోదావరి లాంటి స్వచ్ఛమైన నీరునిచ్చే నదుల్ని కలుషితం చేసేస్తాడు. కలుషితం చేసేసి మళ్ళీ భగవంతుడిచ్చిన అదే నీటిని ప్యూరిఫై చేస్తాడు. అంటే మళ్ళీ దాన్ని ప్యూరిఫై చేసి దాన్ని మినరల్ వాటర్ అని ఒక బాటిల్లో వేసి 20 రూపాయల నుంచి 100, 100 రూపాయల నుంచి 1000 రూపాయలకు అమ్ముతాడు. గొప్పోడే కదా మనిషి. స్వచ్ఛమైన గంగా, యమున, గోదావరి లాంటి నీళ్లను భగవంతుడు ఉచితంగా ఇస్తే వాటిని కలుషితం చేసి చెత్త చెదారం, ప్లాస్టిక్ మొత్తం వేసేసి ఉన్న నీటిని స్పాయిల్ చేసి మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేసి ఫ్రీగా దొరికే వాటర్ని డబ్బాలో పోసి 20 నుంచి 1000 రూపాయలకు అమ్ముతాడు కదా. అందుకే మనిషి తెలివైనవాడు. ఇంకొకటి ఏంటంటే గాలి. భగవంతుడు స్వచ్ఛమైన గాలినిస్తే ఆ గాలిని నైట్రోజను, దుమ్ము, ధూళి, అన్ని చెత్త చెదారం వేసి ఆ స్వచ్ఛమైన ఆక్సిజన్ని కలుషితం చేసేస్తాడు. మళ్ళీ ఏసీ అనే ఒక డబ్బాని తయారు చేసి, అంటే ఫ్రీగా ఆక్సిజన్ లభిస్తుంది. అంటే మనకు ఆయుష్ ఒక్క నిమిషం ఆ గాలి దొరకకపోతే మనిషి చచ్చిపోతాడు. అంత పవిత్రమైన స్వచ్ఛమైన ఆక్సిజన్ భగవంతుడు ఫ్రీగా ఇస్తే దాన్ని మొత్తం కలుషితం చేసేసి ఏసీ అనే ఒక డబ్బాని తయారు చేసి అది 50,000 నుంచి 1,00,000 రూపాయలకి మనం మళ్ళీ కొనుక్కొని స్వచ్ఛమైన ఆక్సిజన్ని, ప్యూర్ గాలిని మనం పీల్చుకుంటున్నాం. మనిషి గొప్పోడే కదా. ఇంకొకటి, భగవంతుడిచ్చిన వృక్షాలు, పక్షులు, జంతువులు ఎన్నో, అంటే ఈ చెత్త గాలిని నేను అంతా పీల్చుకొని మళ్ళీ స్వచ్ఛమైన గాలినిచ్చే చెట్లను నరికేస్తాడు. చెట్లను, అడవులను మొత్తం నరికేసి ఫ్లాట్లు వేసుకొని అక్కడ బిల్డింగులు లేపేస్తాడు. మనిషి గొప్పోడే కదా. రైతులు.